అన్న అన్న చెప్పండి, ఇప్పుడు ఈ ఇక్కడికి ప్రణవ్ బాబు గారు వస్తున్నారు కదా, అంటే మీ ఒపీనియన్ ఏంది? మరి వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. అంటే ఇంత శ్రద్ధ పెట్టడము ఏ నాయకుడు అన్న పెట్టి ఉంటాడా ఇంత ముందుకు?
ఇంతవరకు ఏ నాయకులైనా వచ్చిండ్రని ఇక్కడ అన్ని రకాల ప్రజలంతా బుడగజంగం కాలనీలో అందరూ వచ్చి పేర్లు చూసి వెళ్ళిపోయారు తప్ప ఎవరేం వర్క్ చేయలేదని చెప్తున్నారు. ప్రణయ్ బాబు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ప్రతి సమస్య తీరుస్తుర్రని అందరు చెప్పిండ్రు. ఇప్పటికీ కూపన్ బియ్యము ఇవ్వడము, రేషన్ కార్డులు కూడా ఇంతవరకు పదిహేను సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. కానీ ఒక్కరికి కూడా ఆ రేషన్ కార్డు ఇవ్వని పరిస్థితి, పిల్లలకు పేర్లెక్కని పరిస్థితి, చాలా బాధలలో ఉండి చెప్పుకున్న పరిస్థితి. కానీ ప్రణయ్ బాబు వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సక్సెస్.
ప్రణవన్న గారి నాయకత్వం, ప్రణవన్న గారి నాయకత్వం, ప్రణవన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. కూపన్ కూపన్ కానీ
కాంగ్రెస్ పార్టీ,
బస్సు ఫ్రీ కానీ అన్ని
జిందాబాద్
కాంగ్రెస్ పార్టీ.
రకాలుగా చేస్తున్న పనులను
జిందాబాద్.
ప్రణవన్న గారి నాయకత్వం,
గుర్తుంచుకుంటామని,
వర్ధిల్లాలి
రేవంత్ అన్న గారి నాయకత్వం,
కాంగ్రెస్
వర్ధిల్లాలి
పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీని మరోసారి గెలిపించుకుంటామని హామీ ఇచ్చడం జరిగింది.
వర్ధిల్లాలి.
అందరూ ప్రతి వార్డులో ఏ
కాంగ్రెస్ పార్టీ,
జిందాబాద్.
వార్డుకైనా అన్ని వార్డులో పోయి
ప్రణవన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ప్రతి పనిని ప్రణయ్ బాబు
హై హై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
ప్రణయ్ బాబు ప్రతి వార్డులకు పోయి ప్రతి
హై హై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
సమస్యను చూసి వర్కులు చేసి వస్తున్నాడు ప్రణయ్ బాబు గారు. మరోసారి గెలవాలి, ప్రణయ్ బాబు గారి గెలవాలని అందరు ప్రజలు, ప్రతి వార్డు ముప్పై వార్డుల ప్రజలు ఆశిస్తున్నారు. ప్రణయ్ బాబు నెక్స్ట్ రావాలని అందరు ఆశిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నెక్స్ట్ రావాలని ప్రతి ఒక్క వర్గము ఆలోచిస్తున్నారు. జై కాంగ్రెస్. ప్రణయ్ అన్న.
ఓ Okay okay.